హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక్క చేప ముక్కతోటి అన్నం మొత్తం తినేసేయాలనుకుంటే చేపల ఫ్రై ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక్క ముక్కతో అన్నం మొత్తం తినేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు చేపల ఫ్రై ఎలా చేసుకోవాలనే చూద్దాము. దీనికోసం నేను ఒక 2 చేప ముక్కలు తీసుకున్నానండి. మనకి ఫ్రై కోసం మనకు సైజు మాత్రం ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ చేపల్ని శుభ్రంగా కడిగిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు దీనికి మసాలాలు ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లోకి ఒక స్పూన్ కారం వేసుకొని, సాల్ట్ తగినంత చూసి వేసుకొని, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఇది చికెన్ మసాలా కానీ మనం ఫిష్ మసాలా కానీ ఏది వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఫిష్ మసాలా వేసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, మనకి నిమ్మపండు ఉంటే కొద్దిగా పిండుకోండి, లేదు అనుకుంటే కొద్దిగా నిమ్మ ఉప్పుతోటి కలుపుకున్నట్టయితే మనకి ఈ నిమ్మకాయ లేకపోయినా కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇలా మసాలా అంతా బాగా కలిపిన తర్వాత మనకి చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టేలాగా ఇదంతా బాగా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఈ మసాలాలు బాగా పట్టి మనకి ఫ్రై చేసుకున్నప్పుడు చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకోవడానికి మసాలాలు ప్రిపేర్ చేసుకుందాము. వాటి కోసం ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను, కొబ్బరి ఒక 2 ముక్కలు తీసుకున్నాను, అల్లం కూడా 1 ఇంచు అల్లం తీసుకొని దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఈలోపు నేను స్టవ్ ఆన్ చేసి చిన్న బాండి పెట్టుకొని దాంట్లోకి ఫ్రై వరకు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయిపోయినా కూడా కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు చేప ముక్కలు ఇలా వేసిన తర్వాత ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇలా మెల్లగా తిప్పి వేసుకోవాలి. మనకు ముక్కలు ఇరగకుండా కొద్దిగా వేగిన తర్వాత తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి చేపలు బాగా వేగిపోయాయి కదా. ఇవి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు మనం అదే బాండీలోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలాల్ని దీంట్లో వేసుకోవాలి. మనకు ఆయిల్ సరిపోతుంది అనుకుంటే పర్వాలేదండి, లేదు అనుకుంటే మరి కొంచెం ఆయిల్ వేసుకోండి. నేను దంచి పెట్టుకున్న మసాలాల్ని దీంట్లో వేసుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకొని కొంచెం కారం వేసుకోండి. మసాలాకు తగ్గట్టుగా కారం వేసుకుంటే బాగుంటుంది. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ మసాలాలకు తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని దీంట్లో వేసుకొని ఒక్క 2 నిమిషాలు బాగా వేయించుకోవాలండి, అటు ఇటు తిప్పుకుంటూ. ఒకసారి కింద బాగా మసాలాలు పట్టిన తర్వాత ఇలా మెల్లగా తిప్పి వేసుకోవాలి. మీ ఫ్రైకి ఇలా మసాలాలు దంచి వేసుకొని చేసుకున్నట్టయితే ఒక ముక్కతోటి కొంచెం మసాలా వేసుకొని అన్నం మొత్తం తినేస్తారండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
Fish fry ready అయిపోయిందండి. masala fish fry చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మసాలాలు వేసుకొని చేసుకున్నట్టయితే ఒక్క ముక్కతోటి రైస్ మొత్తం తినేస్తారండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఫిష్ కర్రీ ఇష్టం లేని వాళ్ళకి ఫ్రై ఇలా చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది కూడా పిల్లలకి. పిల్లలే కాదు, ఫిష్ కర్రీ తినని వాళ్ళకి ఇలా ఫ్రై చేసి పెట్టినట్టయితే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత బాగుంటుంది. ఎప్పుడైనా మనం చేపలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలా చేపల ఫ్రై చేసి పెట్టుకున్నట్టయితే మనకి 4-5 రోజులైనా కూడా చాలా బాగుంటుందండి. నేను చేసిన fish fry ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.